హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu Vantillu. నేను ఈరోజు మీకు పాలకూరతో రోజు రొటీన్గా చేసే పప్పు, వెల్లుల్లి కారం లాంటివి కాకుండా కొద్దిగా డిఫరెంట్గా పాలకూరలో ఈ వెజిటేబుల్ వేసి కర్రీ చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంతకుముందు మీరు ఎప్పుడు టేస్ట్ చేసి ఉండరు, అంత రుచిగా ఉంటుంది. ఈవెన్ పాలకూర ఇష్టపడిన వాళ్ళకి ఇలా కర్రీ చేసి పెట్టారంటే ఇందులో పాలకూర వేసినట్టు కూడా తెలియదు, రుచి అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నం లేకైనా చపాతీ లేకైనా సూపర్ కాంబినేషన్ అండి. మరి ఈ టేస్టీ పాలకూర కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలను కొద్దిగా కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసుకోండి. అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా ఫైన్గా చాప్ చేసుకుని వేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఇక్కడ ఉల్లిపాయ కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి బాగా పండిన టమాటోను సన్నగా కట్ చేసుకొని ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా అంతా కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత ఓపెన్ చేసి టమాటా మగ్గిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. టమాటో అయితే చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వంకాయలను క్లీన్ చేసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ కర్రీలోకి వంకాయలు యాడ్ చేసుకొని చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకొని గరిటతో ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. వంకాయ బాగా మెత్తగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ టైం పట్టదు, వంకాయ తొందరగానే ఉడికిపోతుంది. ఒక ఐదు నిమిషాలు ఇలా సిమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మూత ఓపెన్ చేసి గరిటతో ఒకసారి బాగా కలుపుకొని వంకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. గరిటతో వంకాయ ముక్క తీసుకొని ఇలా స్పూన్తో చెక్ చేసుకోవాలి. చేయి పెట్టారంటే కాలుతుందండి. చూసారా, వంకాయ అయితే చక్కగా మగ్గిపోయిందండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ముందుగానే ఫ్రెష్గా ఉన్న పాలకూరను ఒక కట్ట తీసుకొని క్లీన్ చేసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నారనుకోండి పాలకూర తొందరగా మగ్గుతుంది. కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకొని వంకాయలో పాలకూర అంతా కూడా బాగా కలిసేలాగా గరిటతో బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని పాలకూర అంతా కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పాలకూర ఫ్రై చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి. ఒక మూడు నిమిషాలు ఇలా సిమ్లో ఫ్రై చేసుకున్నామంటే పాలకూర అయితే చక్కగా మగ్గిపోతుంది. ఒక మూడు నిమిషాల తర్వాత గరిటతో ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కావాల్సిన మసాలాలు యాడ్ చేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. మసాలాలన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ నిండా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని పులుసు తీసి పెట్టుకున్నానండి. అది ఒక ఫోర్ టేబుల్ స్పూన్ చింతపండు పులుసు యాడ్ చేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీరు పులుపు ఇష్టపడేవారైతే కొద్దిగా యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కాకపోతే పులుపు యాడ్ చేశారనుకోండి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొద్దిగా సాల్ట్ తక్కువైందండి. So half tablespoon salt add చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కర్రీలోంచి ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేలుతూ ఉంటుంది కదా. ఇప్పుడు గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వంకాయలు కనిపించకుండా స్మాషర్ తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకుంటున్నాను. ఇలా స్మాష్ చేయడం మీకు నచ్చలేదు అంటే అలాగైనా కూడా కర్రీ వేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటుందండి. కాకపోతే ఇలా స్మాష్ చేశారనుకోండి, కొంతమంది పిల్లలైతే కర్రీస్లో వంకాయలు కనిపించాయంటే పక్కన పెట్టేస్తూ ఉంటారు కదా, అలాంటి పిల్లలకైతే ఇలా స్మాష్ చేసి పెట్టారనుకోండి వంకాయ వేసినట్టు కూడా తెలియదు, ఈజీగా తినేస్తారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా పాలకూరతో కర్రీ అయితే రెడీ చేసేసుకున్నాం కదా. కర్రీ కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా గట్టిగానే ఉండేటట్టు చూసుకోండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నం లేకైనా ఈవినింగ్ చపాతీ లేకైనా సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నచ్చిందో లేదో కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మరెన్నో టేస్టీ సింపుల్ Healthy recipes కోసం మన Illu vantillu ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.